సో శాసనసభలో కూడా మాకున్నటువంటి 11 మంది శాసనసభ్యులతో వాయిస్ వినిపించడానికి అడుగుతున్నాం. మీకు దమ్ముంటే, మీకు దమ్ముంటే, మీరు భయపడకపోతే, 164 మందికి భయం లేకపోతే, 124 మందికి భయం అనేది ఇంచిత్తు కూడా లేకపోతే, మీ ప్రభుత్వానికి భయం లేకపోతే, ప్రతిపక్ష నాయకుడికి ఎంతసేపు మైక్ ఇస్తారో అంతసేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నామని చెప్పి ప్రతిపక్ష నాయకుడు హోదా. మాకు క్యాబినెట్ వద్దు, మేము ఆ ఫెసిలిటీస్ ఏం తీసుకోము, ఓన్లీ మైకు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తున్నాం, అంతసేపు ఇవ్వటానికి, మైక్ ఇవ్వటానికి మాత్రమే ఇస్తున్నాం. మిగిలిన ఏం ప్రివిలేజ్లు అవసరం, మాకేం అవసరం. మైక్ ఇవ్వండి. ప్రజా సమస్యల మీద ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు 164 మందికి గోబ గుయ్యం అనిపించకపోతే బాధ్యత మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు. మీరు అహము గిహము, మీ బొంద, మీ బోలి వార్తలు, మేము మా నాయకుడు చూడనటువంటి కేబినెట్ ర్యాంకులు కాదు. ఒక ఇంట్లో తండ్రి కొడుకులు ముఖ్యమంత్రి అయినారు. రాజశేఖర రెడ్డి గారి నుంచి కేబినెట్ ర్యాంకులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ఉన్న కేబినెట్ ర్యాంకులు. ఓ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చేశాడు. మేము అడుగుతుంది కేవలం ప్రతిపక్ష నాయకుడికి ఎంతసేపు మైక్ ఇస్తారో అంతసేపు ఇవ్వండి, ఓన్లీ అసెంబ్లీలోనే. మాకు ఇంకా బయట ఏం ప్రతిపక్ష నాయకుడికి సంబంధించిన ఫెసిలిటీస్ వద్దు, మేము అడగట్లా. మీకు దమ్ముంటే, మీకు దమ్ముంటే, మీ ప్రభుత్వానికి దమ్ముంటే, మీ ప్రభుత్వానికి మగతనం ఉంటే ఇచ్చి చూడండి ప్రతిపక్ష నాయకుడు హోదా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరికి ఏ విధంగా అసెంబ్లీలో రఫ్ ఆడిస్తామో చూపిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.